రెండు తెలుగు రాష్ట్రాల్లోని Antharnetra ఛానల్ సబ్స్క్రైబర్లకు మరియు శ్రేయోభిలాషులకు, వారి కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ మంచే జరగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దివ్యాంగులకు సంబంధించి ఒక శుభవార్తను రాష్ట్ర ప్రభుత్వం అందించడం అనేది జరిగింది. ఏమిటి ఆ శుభవార్త అంటే, ఇక్కడ వికలాంగులకు మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డును రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏమిటి ఈ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు, ఎంత ఇస్తారు అంటే, ఇక్కడ వికలాంగులను సకలాంగులు ఎవరైనా వివాహం చేసుకున్నట్లయితే ప్రోత్సాహక బహుమతి కింద ఇన్సెంటివ్ అవార్డు కింద ఒక లక్ష రూపాయలను రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయి. దివ్యాంగులైనటువంటి మహిళలను సకలాంగులైనటువంటి పురుషులు వివాహం చేసుకున్న చేసుకున్నా కానీ, దివ్యాంగులైనటువంటి పురుషులను సకలాంగులైనటువంటి మహిళలు వివాహం చేసుకున్నా కానీ ఈ లక్ష రూపాయల ఇన్సెంటివ్ అవార్డు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు ఒక సర్క్యులర్ను విడుదల చేయడం అనేది జరిగింది. ఆ సర్క్యులర్లో పేర్కొన్నది ఏంటి అంటే, ఈ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు లక్ష రూపాయలను గతంలో ఇక్కడ దివ్యాంగులను సకలాంగులు వివాహం చేసుకుంటేనే ఇచ్చేవారము, కానీ ఇప్పుడు దివ్యాంగులను దివ్యాంగులు వివాహం చేసుకున్నా కానీ ఈ లక్ష రూపాయల ఇన్సెంటివ్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డులో సవరణలు తీసుకురావడం అనేది జరిగింది. ఇక నుంచి ఈ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు కింద లక్ష రూపాయలను దివ్యాంగులను సకలాంగులు వివాహం చేసుకున్న అందించడం అనేది జరుగుతుంది. దివ్యాంగులను దివ్యాంగులు వివాహం చేసుకున్నా కానీ అందించడం అనేది జరుగుతుంది. అయితే ఈ లక్ష రూపాయలకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే, ఇక్కడ ఆన్లైన్లో ఈ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు కోసము మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే epass dot Telangana dot gov dot అనే వెబ్సైట్లో మీరు ఈ ఇన్సెంటివ్ అవార్డు కోసము అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవడానికి కావలసినటువంటి ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏంటి అంటే, ఇక్కడ ఖచ్చితంగా మీకు మ్యారేజ్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ను కలిగి ఉండాలి. మీరు వివాహం చేసుకున్నట్టుగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వారు గ్రామీణ ప్రాంతాలలో వివాహం చేసుకున్నట్లయితే కాంపిటేటివ్ అథారిటీ అంటే స్థానికంగా ఉన్నటువంటి సెక్రటరీ ద్వారా ధృవీకరణ పత్రాన్ని తీసుకునైనా కానీ అది సబ్మిట్ చేయవచ్చు. ఇంకో ముఖ్య విషయం ఏంటి అంటే, ఇక్కడ వివాహం జరిగిన ఒక సంవత్సరం లోపలనే ఇక్కడ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. సంవత్సరం దాటిన తర్వాత మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉండదు. కాబట్టి ఇది గమనించాలి. ఎప్పుడో వివాహం జరిగినటువంటి వాళ్ళు ఈ పథకానికి అర్హులు కాదు. వివాహం అయి సంవత్సరం దాటని వారు ఎవరైతే ఉంటారో వారే ఈ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు లక్ష రూపాయల కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ధన్యవాదాలు.